వికారాబాద్లో ఘోరం. ప్రాణాలు కాపాడాల్సిన చేతులే కన్నవాళ్ల ప్రాణాలు తీసేశాయి. అసలు ఏం జరిగిందంటే, వికారాబాద్కి చెందిన సురేఖ నర్సుగా పనిచేస్తూ ఒక అబ్బాయిని ప్రేమించింది. కానీ ఇంట్లో వాళ్ళు నో చెప్పారు. అంతేకాదు, మరుసటి రోజే ఆమెకు పెళ్లి చూపులు ఫిక్స్ చేశారు. ఆ ఒక్క నిర్ణయం ఆమెలో రాక్షసిని నిద్రలేపింది. ఆ రాత్రి అమ్మానాన్నలకు నీరసంగా ఉందని చెప్పి సెలైన్ బాటిల్స్ ఎక్కించింది. కాని అందులో ఉంది మందు కాదు, మత్తు మందు, విషం. తెల్లారి ఏమీ తెలియనట్టు ఏడ్చింది. కాని తమ్ముడు అశోక్కి డౌట్ రావడంతో పోస్ట్మార్టంలో అసలు నిజం బయటపడింది. anesthesia overdose ఇచ్చి చంపేసిందని తేలింది. కన్నవాళ్లని చంపి పొందేది అసలు ప్రేమేనా? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇలాంటి క్రైమ్ అనాలసిస్ కోసం ఇప్పుడే netra media ని సబ్స్క్రైబ్ చేసుకోండి.